Hello friends, welcome back to our channel. Indian Premier League యొక్క 17వ ఎడిషన్కు ముందు టోర్నమెంట్కు సన్నద్ధమవుతున్నప్పుడు ముంబై ఇండియన్స్ శిబిరం ఉత్సాహంతో నిండినట్లు కనిపిస్తోంది. కొత్త కెప్టెన్గా నియమితులైన హార్దిక్ పాండ్యాపై అందరి దృష్టితో జట్టు వాతావరణం ముఖ్యంగా ఉత్సాహంగా ఉంది. ఉల్లాసమైన వాతావరణానికి జోడిస్తూ స్టార్ భారత బ్యాట్స్మెన్ ఇషాన్ కిషన్ సరదాగా పాల్గొన్నాడు. 25 ఏళ్ల అతను శిక్షణ సమయంలో జట్టు బౌలింగ్ కోచ్ లసిత్ మలింగ వలె నటించి తన సహచరులను అలరించారు. మలింగ ఐకానిక్ హెయిర్ స్టైల్ను పోలి ఉండే రంగు విగ్ని ఇషాన్ స్పోర్ట్ చేస్తున్న క్లిప్ను ముంబై ఇండియన్స్ షేర్ చేసింది. వీడియోలో ఇషాన్ తన కొత్త రూపాన్ని ప్రదర్శించడమే కాకుండా మలింగ యొక్క విలక్షణమైన బౌలింగ్ యాక్షన్ను అనుకరించే ప్రయత్నం చేశాడు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని చాలా వినోదభరితంగా చేశాడు. ముంబై ఇండియన్స్ రంగుల్లో తిరిగి స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా శుక్రవారం నాడు ఈ ఐపీఎల్ సీజన్లో 5 సార్లు ఛాంపియన్గా నిలిచినందున ఎవరూ మరిచిపోలేని క్రికెట్ బ్రాండ్ను ఆడతానని ప్రమాణం చేశాడు. రాబోయే సీజన్కు ముందు గుజరాత్ టైటాన్స్కు చెందిన ఎంఐ పాండ్యాను వర్తకం చేసింది. అతను 2015లో ఎంఐతో ఐపీఎల్ అరంగేట్రం చేశాడు మరియు 2022లో జీటీలో చేరడానికి ముందు జట్టుతో 4 టైటిళ్లను గెలుచుకున్నాడు. అదే సీజన్లో అతను జీటీని టైటిల్ విజయానికి నడిపించాడు. ఈ రంగును ధరించడం నాకు చాలా ప్రత్యేకమైనది. ప్రయాణం ఇక్కడ ప్రారంభమైంది. ఇంటికి తిరిగి వచ్చి ఆడటం ఎల్లప్పుడూ ప్రత్యేకంగా ఉంటుంది అని రోహిత్ శర్మ స్థానంలో కెప్టెన్గా ఉన్న పాండ్యా సోషల్ మీడియాలో ఫ్రాంచైజ్ పోస్ట్ చేసిన వీడియోలో పేర్కొన్నాడు. అందరూ గర్వించదగిన క్రికెట్ బ్రాండ్ను ఆడతామని మేము నిర్ధారిస్తాం మరియు అదే సమయంలో అది ఎవరూ మరిచిపోలేని రైడ్ అవుతుంది. పాండ్యాను MI head coach Mark Boucher ముక్తకంఠంతో తిరిగి స్వాగతించాడు. అతను బాగా ఆడటానికి అతనికి మద్దతు ఇచ్చాడు. అతనికి నేను చేసేదానికంటే దుస్తులు మార్చుకునే గది గురించి బాగా తెలుసు. ఇది ఇద్దరు వ్యక్తులకు స్వదేశానికి తిరిగి రావడమే. మేము అతనిని తిరిగి పొందడానికి మరియు ముంబై ఇండియన్స్ కోసం కొన్ని గేమ్లను మళ్లీ గెలవాలని ఎదురు చూస్తున్నాం అని బౌచర్ మరొక ఎంఐ వీడియోలో చెప్పాడు. ప్రతి సీజన్ ప్రారంభంలో ప్రతి ఒక్కరూ చాలా ఉత్సాహంగా ఉంటారు. చుట్టూ కొన్ని కొత్త ముఖాలు ఉన్నాయి కాబట్టి కొంచెం నరాలు కూడా ఉన్నాయి. మేం సీజన్ ప్రారంభం వరకు నిర్మించాలనుకుంటున్నాము అని అన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.